రెండవ రాజుల గ్రంథము 17వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. అయినను మీ దుర్మార్గములను విడిచి పెట్టి నేను మీ పితరులకు ఆజ్ఞాపించినట్టియు నా సేవకులగు ప్రవక్తల ద్వారా మీకు అప్పగించినట్టియు ధర్మశాస్త్రమును బట్టి నా ఆజ్ఞలను కట్టడాలను ఆచరించుడని సెలవిచ్చి ప్రవక్తలందరి ద్వారా దీర్ఘదర్శుల ద్వారాను యెహోవా ఇశ్రాయేలు వారికిని యూదా వారికిని సాక్ష్యము పలికించినాను. ఈ నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశము పశ్చాత్తాప పడుట గురించి. ఈ లేఖనాన్ని ముందుకు మనం కొనసాగుతూ ఉన్నాం. పశ్చాత్తాప పడటము అనేటటువంటిది పరిశుద్ధ జీవితానికి ఒక మాదిరి అయినటువంటిది. పశ్చాత్తాప పడడము చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. కాబట్టి నేటి దినాన ఈ యొక్క వచన భాగాన్ని, ఈ లేఖన భాగమును ఈ రాత్రి కాలమందు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇశ్రాయేలులో హోషేయ దుష్టపాలన, అష్షూరు రాజు షోమ్రోనును ముట్టడి చేసిన ఇశ్రాయేలీయును దాసత్యమునకు పట్టుకొని తీసుకొని పోయెను. మరియు అష్షూరు నుండి షోమ్రోను తీసుకొని వచ్చిన జనులు దేవుని విధేయులు కావటం లేదు, సింహం వారిని చంపెను. ఈ 17వ అధ్యాయంలో కొన్ని విషయాలను మనం చూస్తూ ఉన్నాం. అలాగనే దినవృత్తాంతములు రెండవ దినవృత్తాంతములు 30వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చూద్దాం. 30వ అధ్యాయము 6వ వచనం. కావున అంచెవాండ్రు రాజునొద్దను అతని అధిపతుల యొద్దను తాకీదులు తీసుకొని యూదా ఇశ్రాయేలు దేశములందంతటా సంచరించి రాజాజ్ఞను ఇలాగు ప్రచురము చేసిరి. ఇశ్రాయేలు వారలారా, అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా వైపు తిరుగుడి. మీరు తిరిగిన యెడల మీలో అష్షూరు రాజుల చేతిలో నుండి తప్పించుకొని శేషించిన వారి వైపు ఆయన తిరుగును. మరి జరిగినటువంటి మిస్టేక్స్ నుంచి హిజ్కియా పస్కాను ఆచరించే విషయాన్ని ఈ 30వ అధ్యాయాన్ని మనకు తెలియపరుస్తూ ఉన్నది. అలాగనే ఈ 6వ వచనంలో చూసినప్పుడు తప్పినటువంటి విషయాలను మరి క్షమాపణ నొందేటటువంటి స్థలము దేవుని దగ్గర ఉన్నది. మరి ఇశ్రాయేలీలారా తిరిగి రండి అని చెప్పి దేవుని వాక్యము తేటగా గుర్తు చేస్తూ ఉన్నది. సామెతలు మొదటి అధ్యాయము 23వ వచనాన్ని చూద్దాం. సామెతలు మొదటి అధ్యాయము 23వ వచనం. నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశమును మీకు తెలిపెదను. నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశమును మీకు తెలిపెదను. 24. నేను పిలువగా మీరు వినకపోతిరి, నా చేయి చాపగా ఎవరు లక్ష్య పెట్టకపోయిరి. నేను చెప్పిన బోధ ఏమియో మీరు వినక త్రోసివేసితిరి, నేను గద్దింపగా లోపడకపోతిరి. ఈ 23వ వచనంను మనం చూసినప్పుడు మారు మనసు పొందేటటువంటి విషయాన్ని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. మరి మారు మనసు పొందడము చాలా ముఖ్యమైనటువంటిదిగా దేవుని సన్నిధికి పిలవడానికి దేవుని యొక్క ఏర్పాటు అయి ఉంటూ ఉన్నది. అందుకనే తప్పినటువంటి వారిని పశ్చాత్తాపడి తిరిగి రండి అని చెప్పి ఆహ్వానిస్తున్నటువంటి విషయాన్ని ఈ లేఖనం మనకు తెలియపరుస్తూ ఉన్నది. అలాగనే యెషయా 22వ అధ్యాయము 12వ వచనాన్ని చూద్దాం. ఆ దినమున ఏడ్చుటకును అంగలార్చుటకును తలబోడి చేసుకునుటకును గోనెపట్ట కట్టుకునుటకును సైన్యములకధిపతియు ప్రభువునగు యెహోవా మిమ్మును పిలువగా, రేపు చచ్చిపోదము గనక తిందాము త్రాగుదము అని చెప్పి ఎడ్లను వధించుచు గొర్రెలను కోయుచు మాంసం తినుచు ద్రాక్షరసం త్రాగుచు మీరు సంతోషించి ఉత్సహించుదురు. కాగా ప్రభువును సైన్యములకధిపతి నగు యెహోవా నాకు ప్రత్యక్షుడై నాకు విడవబడినట్లు ఇట్లా అనుచున్నాడు, మీరు మరణము కాకుండా మీ దోషములకు ప్రాయశ్చిత్తము కలగదని ప్రభు సైన్యములకు అధిపతి అగు యెహోవా ప్రమాణపూర్వకంగా సెలవిచ్చుచున్నాడు. మరి ఈ యొక్క 12వ వచనాన్ని మనం ఆలోచన చేస్తే ఆ దినమున ఏడ్చుటకు, అంగలార్చుటకు మరి అంతకన్నా ముందు మీ యొక్క మనసును మార్చుకోండి, దేవుని వైపు తిరగండి అని చెప్పి తెలియపరుస్తూ ఉన్నది. పశ్చాత్తాప పడటము కొరకు దేవుని యొక్క స్వాగతాన్ని మరి తెలియపరచబడుతుంది. పిలుస్తూ ఉంటున్నాడు, ఆయన పిలుస్తూ ఉంటూ ఉన్నాడు. పిలిచినప్పుడు మనము వెళ్ళేవారిగా ఉండాలి. వెళ్ళకపోతే అది నష్టం మనకు జరుగుతుంది అనేటటువంటిది దేవుని వాక్యం ద్వారా మనకు తెలియపరచబడుతూ ఉన్నది. యిర్మీయా 25వ అధ్యాయము మొదటి నుంచి 5 వచనాలను చూద్దాం. యెషయా కుమారుడును యూదా రాజునైన యెహోయాకీము 4వ సంవత్సరమున, అనగా బబులోను రాజైన నెబుకద్నెజరు మొదటి సంవత్సరమున యూదా ప్రజలందరిని గురించి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు. ప్రవక్త అయిన యిర్మీయా యూదా ప్రజలందరితోనూ యెరూషలేము నివాసులందరితోనూ ఆ వాక్కు ప్రకటించెను. ఆమోసు కుమారుడును యూదా రాజునైన యెషయా 13వ సంవత్సరము మొదలుకొని నేటి వరకు ఈ 23 సంవత్సరములు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమగుచు వచ్చెను. నేను పెందలకాడ లేచి మీకు ఆ మాటలు ప్రకటించుచు వచ్చినను మీరు వినకపోతిరి. మీ చేతి పనుల వలన నాకు కోపం పుట్టించకుండానట్లును, నేను మీకు ఏ బాధయు కలగజేయకుండానట్లును అన్ని దేవతలను అనుసరించుటయు వాటిని పూజించుటయు వాటికి నమస్కారం చేయుటయు మాని మీరందరూ మీ చెడ్డ మార్గమును మీ దుష్టక్రియలను విడిచిపెట్టి తిరిగిన ఎడల యెహోవా మీకును మీ పితరులకును నిత్య నివాసము దయచేసిన దేశంలో మీరు నివసింతురని చెప్పుటకై యెహోవా పెందలకాడ లేచి ప్రవక్తలైన తన సేవకులనందరినీ మీ యొద్దకు పంపుచు వచ్చినను మీరు వినకపోతిరి. వినుటకు మీరు చెవి యొగ్గకుంటిరి. ఈ లేఖనంలో దేవుని యొక్క ప్రణాళిక మరి యిర్మీయా లోబడని యూదా జనుల గురించి గద్దించుట గురించి ఈ మొదటి వచనం నుంచి 8 వచనాలు చూసినప్పుడు ఈ మొదటి నుంచి 8 వచనాలు చూసినప్పుడు మనకు యిర్మీయా గద్దించిన విషయాన్ని మనకు తెలియపరచబడుతూ ఉన్నది. మరి గద్దించినప్పుడు కూడా మనం లోబడకపోతే అది మనకే మంచిది కాదు అనేటటువంటిది యిర్మీయా గారు గుర్తు చేస్తూ ఉన్నారు. యెహెజ్కేలు గ్రంథము 14వ అధ్యాయము 6వ వచనాన్ని చూద్దాం. కాబట్టి ఇశ్రాయేలీలకు నీవు ఈ మాట చెప్పుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ విగ్రహములను విడిచిపెట్టి మీరు చేయు వేయకృత్యములన్నిటినీ మాని మనసు త్రిప్పుకొనుడి. అంటే మీరు చేస్తున్నది పొరపాటు, అలా చేయకండి, దాని నుంచి మీరు బయటపడండి, మీరు మనసును తిప్పుకోండి అని చెప్పి గుర్తు చేస్తూ ఉంది. 18వ అధ్యాయము యెహెజ్కేలు 18వ అధ్యాయము 31వ వచనాన్ని చూద్దాం. మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటిని విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి. ఇశ్రాయేలీయులారా, మీరెందుకు మరణం నొందుదురు? ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. మరణం నొందువాడు మరణము నొందుటను బట్టి నేను సంతోషించువాడను కాను. కావున మీరు మనస్సు త్రిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. మీరు చనిపోవడం వల్ల దేవునికి సంతోషము కాదు అనేటటువంటి విషయాన్ని దేవుని వాక్యము మనకు తేటగా తెలియపరచబడుతూ ఉన్నది. 33వ అధ్యాయము 11వ వచనాన్ని చూద్దాం. యెహెజ్కేలు 33వ అధ్యాయము 11వ వచనాన్ని చూద్దాం. 10 నుంచి చూద్దాం. నరపుత్రుడా, ఇశ్రాయేలీలకు ఈ మాట ప్రకటింపుము, మా పాప దోషములు మా మీద పడి ఉన్నవి, వాటి వలన మేము క్షీణించుచున్నాము, మనం ఎట్లు బ్రతుకుదామని మీరు చెప్పుకొను మాట నిజమే. కాగా వారితో ఇట్లనుము, నా జీవము తోడు దుర్మార్గుడు మరణం నొందుట వలన నాకు సంతోషం లేదు. దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి మరలి బ్రతుకుట వలన నాకు సంతోషం కలుగును. కాబట్టి ఇశ్రాయేలీలారా, మనసు త్రిప్పుకొనుడి, మీ దుర్మార్గత నుండి మరలి మనసు త్రిప్పుకొనుడి, మీరెందుకు మరణం నొందుదురు? ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాడు, మీ మనసును త్రిప్పుకోండి. ఎందుకు మీరు మరణం పొందుతారు? మరణాన్ని తప్పించుకోవడానికి, దేవుని ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగి ఉండడానికి మీరు మారు మనసు పొందండి అని చెప్పి యెహెజ్కేలులో మనకు గుర్తు చేయబడుతూ ఉన్నది. కాబట్టి అలాగైనా కూడా మనసు మార్చుకోకపోతే మరణము తప్పదు అనేటటువంటి విషయాన్ని లేఖనం తెలియపరచబడుతున్నది. దానియేలు గ్రంథం 4వ అధ్యాయము 27వ వచనాన్ని చూద్దాం. రాజా, నా యోచన నీ దృష్టికి, రాజా నా యోచన నీ దృష్టికి అంగీకారమగునుగాక. ఒకవేళ నీవు నీ పాపములు మాని నిత్య న్యాయములను అనుసరించి నీవు బాధ పెట్టిన వారి యందు కరుణ చూపిన ఎడల నీకున్న క్షేమము నీకిక మీదట నుండునని దానియేలు ప్రత్యుత్తరమిచ్చెను. ఒకవేళ ఇంతకుముందు దుష్టునిగా, దుర్మార్గునిగా, ఇతరులను ఇబ్బంది పెట్టినటువంటి వాడిగా ఉన్నప్పటికీ ఇప్పుడు మనసు మార్చుకో, వాళ్ళ క్షేమాన్ని చూడు, వాళ్ళ సంతోషాన్ని చూడు, అప్పుడు మొదట స్థితి లాగానే నిన్ను ఉంచబడుతుంది అని చెప్పి దానియేలు గ్రంథంలో సెలవివ్వబడ్డది. మత్తయి సువార్తకు వెళ్దాం ప్రియులారా. మత్తయి సువార్త 3వ అధ్యాయము మొదటి 2 వచనాలని చూద్దాం. 3వ అధ్యాయం. ఆ దినములందు బాప్తిసమిచ్చు యోహాను పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుచుండెను. మారు మనసు పొందడము అని అంటే చాలా ప్రాముఖ్యమైనది, చాలా ప్రాముఖ్యమైనది. అంటే పాత జీవితాన్ని వదులుకొని నవీన స్వభావాన్ని ధరించుకోవడము చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. అలా మరలుకోవాలి, మసలుకోవాలి, మారు మనసు పొందాలి అని చెప్పి దేవుని వాక్యము గుర్తు చేస్తూ ఉన్నది. కాబట్టి ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలను సరళము చేయుడని అరణ్యంలో కేక వేయుచు నొకని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది ఇతడే. యోహాను గురించి చెప్పబడినటువంటి విషయాన్ని, పరలోక బాప్తిసమిచ్చు యోహాను ప్రసంగం గురించి, యేసుక్రీస్తు బాప్తిసం గురించి ఈ విషయాలు ఈ 3వ అధ్యాయంలో, మత్తయి సువార్త 3వ అధ్యాయంలో తెలియపరచబడి ఉంటూ ఉన్నాయి. లూకా సువార్తకు వెళ్దాము. 13వ అధ్యాయము 2వ వచనము, 3వ వచనం, మొదటి 3 వచనాలను చూద్దాం. లూకా సువార్త 13 మొదటి 3 వచనాలను చూద్దాం.
ఆయన దేవాలయంలో నుండి వెళ్ళుచుండగా ఆయన శిష్యులలో ఒకడు, బోధకుడా, ఈ రాళ్ళెలాంటివో, ఈ కట్టడములు ఎలాంటివో చూడుమని ఆయనతో అనెను. అందుకు యేసు, ఈ గొప్ప కట్టడములు చూచుచున్నవే, రాతి మీద రాయి ఒకటైనను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని అతనితో చెప్పెను. ఆయన దేవాలయం ఎదుట ఒలివల కొండ మీద కూర్చుండి ఉండగా పేతురు, యాకోబు, యోహాను, ఆంద్రేయ అను వారు ఆయనను చూచి, ఇవి ఎప్పుడు జరుగును? ఇవన్నీ నెరవేరబోవు కాలమునకు ఏ గుర్తు కలుగును? అది మాతో చెప్పుమని ఆయన ఏకాంతమందు అడగగా, యేసు వారితో ఇట్లా చెప్పుసాగాను, ఎవడునూ మిమ్మును మోసపుచ్చకుండా చూచుకొనుడి. అనేకులు నా పేరిట వచ్చి నేనే ఆయననని చెప్పి అనేకులను మోసపుచ్చెదరు. మీరు మీ యుద్ధములను గురించి యుద్ధ సమాచారం గురించి వినునప్పుడు కలవరపడకుడి. ఇవి జరగవలసి ఉన్నవి గాని అంతం వెంటనే రాదు. జనం మీదికి జనము, రాజ్యం మీదికి రాజ్యము, రాజ్యమును లేచును. అక్కడక్కడ భూకంపములు కలుగును, కరువులు వచ్చును. ఇవే వేదనలకు ప్రారంభము. కాబట్టి మారు మనసు తిప్పుకొనకపోతే వేదనలకు ప్రారంభము అనేటటువంటిది జ్ఞాపకము చేస్తూ ఉన్నది. అపొస్తలుల కార్యము 3వ అధ్యాయము 19వ వచనాన్ని చూద్దాం. అపొస్తలుల కార్యం 3వ అధ్యాయము 19వ వచనం. అపొస్తలుల కార్యము 3వ అధ్యాయము 19వ వచనము. మనసు మార్చుకోమని గుర్తు చేస్తుంది. మనసు మార్చుకోమని. 3:19. ప్రభువు సముఖము నుండి విశ్రాంతి కాలములు వచ్చునట్లును మీ కొరకు నిలిచి నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లు మీ పాపములు తుడిచివేయబడును బడు నిమిత్తమును మారు మనసు పొంది తిరుగుడి. మారు మనసు పొంది తిరుగుడి. ప్రభువును పంపించేటటువంటి విషయాన్ని మరి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. 8వ అధ్యాయము 22వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. అపొస్తలుల కార్యం 8:22. కాబట్టి ఈ నీ చెడుతనం మానుకొని మారు మనసు పొంది ప్రభువును వేడుకొనుము. ఒకవేళ నీ హృదయాలోచన క్షమింపబడవచ్చును. ప్రభువును వేడుకొనుడి. ఎందుకంటే హృదయాలోచనలు మరి దేవుడు క్షమిస్తాడు అనేటటువంటిది మరి జ్ఞాపకం చేస్తూ ఉన్నది దేవుని వాక్యం. 17వ అధ్యాయము 30వ వచనాన్ని చూద్దాం. 17వ అధ్యాయము 30వ వచనం.
ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుతున్నాడు. అప్పుడైతే చూచి చూడనట్టుగా వదిలిపెట్టి ఉంటున్నాడు. ఇప్పుడైతే అలాంటి అవకాశం లేదు అనేటటువంటిది, మారు మనసు పొందాల్సిందే అనేటటువంటిది దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. అపొస్తల కార్యం 26వ అధ్యాయము 20వ వచనాన్ని చూద్దాం. మొదట దమస్కులోని వారికిని, యెరూషలేములోను యూదా దేశమంతటను, తర్వాత అన్యజనులకును వారు మారు మనసు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనసుకు తగిన క్రియలు చేయవలెనని ప్రకటించుచుంటిని. మారు మనసుకు తగిన క్రియలను కూడా చెయ్యమని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. మలాకి గ్రంథానికి వెళ్దాం ప్రియులారా. మలాకి 3వ అధ్యాయం 7వ వచనము. మలాకి 3:7. మీ పితరుల నాట నుండి మీరు నా కట్టడలను గైకొనక వాటిని త్రోసివేసిత్రి. అయితే కట్టడలను గైకొనక వాటిని త్రోసివేసిత్రి. అయితే మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవీయగా, మేము దేని విషయంలో తిరుగుదుమని మీరందరూ మానవుడు దేవుని యొద్దకు దేవుని యొద్ద దొంగిలినా అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి. దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ 10వ భాగంతో ప్రతిష్టార్పణకు ఇయ్యక దొంగిలితిరి అని అంటే, పాత నిబంధన కాలంలో 10వ భాగాన్ని ఇవ్వాల్సినటువంటి దేవుని ఆజ్ఞ ఉంటున్నది. అది ఇవ్వకుండా తిరగడము మరి దొంగతనము అవుతుంది అనేటటువంటిది దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. మరి చాలామంది మనమందరం కూడా మరి ఎక్కడెక్కడనో కాకుండా దేవుడిచ్చినటువంటి సొమ్ముల్ని దొంగతనం చేసేటటువంటి వారిగా మనం ఉంటూ ఉన్నాం. ఇవ్వాల్సింది ఇవ్వకుండా, మరి ఆజ్ఞ ప్రకారంగా ఇవ్వకుండా దొంగిలిస్తున్నాం అనేటటువంటిది జ్ఞాపకం చేస్తుంది. యోవేలు 2వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చూద్దాం. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకంగా తిరిగి తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. మీరు మరలండి, తిరగండి, ఇదే యెహోవా వాక్కు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఒకవేళ మరలకపోతే ఇబ్బంది అనేటటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నది. కాబట్టి ప్రియులారా, మనము దేవుని యందు దేవుని మాటను బట్టి మరి శ్రద్ధ కలిగి జాగ్రత్త కలిగి ఉండాలి. మరి హోషేయ 14వ అధ్యాయము 2వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. మొదటి వచనం, రెండవ వచనం. ఇశ్రాయేలు, నీ పాపం చేత నీవు కూలితివి గనక నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరుగుము. మాటలు సిద్ధపరచుకొని యెహోవా యొద్దకు తిరుగుడి. మీరు ఆయనతో చెప్పవలసినదేమనగా, మా పాపములన్నిటినీ పరిహరింపుము, ఎడ్లకు బదులుగా నీకు మా పెదవులు నర్పించుచున్నాము. నీవు అంగీకరింపదగినవి అవే మాకున్నవి. మరి దేవుని దగ్గరికి పశ్చాత్తాప పడకపోతే అంగీకారములు కావు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. ప్రియులారా, పశ్చాత్తాప పడడము చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. అది ఎవరమైతే పడితే అది మంచిది, పడకపోతే మంచిది కాదు అనేటటువంటిది జ్ఞాపకం చేస్తుంది. యిర్మీయా 3వ అధ్యాయము 22వ వచనంలో చూసినప్పుడు, భ్రష్టులైన బిడ్డల్లారా తిరిగి రండి, మీ అవిశ్వాసమును నేను బాగు చేసేదను. నీవే మా దేవుడవైన యెహోవావు, నీ యొద్దకు మేము వచ్చుచున్నాము. అంటే విశ్వాస భ్రష్టులందరూ కూడా తొలగి నా యొద్దకు రండి అని చెప్పి లేఖనము తెలియపరుస్తూ ఉన్నది. మరి యోహాను సువార్తలో 15వ అధ్యాయంలో కూడా చూస్తే, ఎవడు నా యందు ఉంటే వాడు బహుగా ఫలించును. మరి కారని మీతో చెబుతున్నాను, మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగునే నశిస్తారు అని చెప్పి లేఖనాలు మనకు తెలియపరచబడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, పశ్చాత్తాప పడటము చాలా ప్రాముఖ్యమైనదిగా ఉంటూ ఉన్నది. పశ్చాత్తాప పడకపోతే అది మంచిది కాదు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. దయచేసి కన్ను మూసుకొని ప్రార్థనలో ఏకీభవిద్దాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నా. ఈ రాత్రి కాలం అందు పశ్చాత్తాప పడడము, మారు మనసు పొందడము ఈ విషయాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ, దేవుని వాక్యాన్ని వెతి చూసుకుంటూ, మా చేతులతో తాకి, మా కనులతో చూచి, మా పెదవులతో పలికి, నైనా వాక్యాన్ని బోధించి ఉంటుండగా దీవించి ఆశీర్వదించి, నైనా ఎంతమందిలో మీరు ఫలింపజేయబోతున్నారో దీవించి ఆశీర్వదించి, వాక్యాన్ని వీక్షించడానికి మీ చిత్త ప్రకారంగా విలువైనటువంటి సమయాన్ని వారికి అనుగ్రహించమని, వారి అక్కర్ల అవసరతలన్నీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని తీసివేయమని, ఇదిగోనైనా మేము మాలో నాలో ఇంకా ఎవరమైతే మారు మనసు పొందలేక, పశ్చాత్తాప పడలేక, పాపాన్ని వదిలిపెట్టలేక ఉన్నటువంటి వారిని నేడే రక్షణ దినం నాయన మీ యందు నమ్మకం ఉంచడానికి, పశ్చాత్తాపడడానికి మీరు కృపకు ఆధారభూతుడై ఉంటున్నారని చెప్పి ఎరిగి ముందుకు కొనసాగడానికి సహాయం చేయమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.